జనవరి 20, 21, 23, 24 తేదీల్లో వృషభ రాశి వారికి ఈ స్త్రీ కారణంగా అతిపెద్ద మార్పు జరగబోతుంది. జాగ్రత్తగా వినండి. అసలు వృషభ రాశి వారికి ఏ స్త్రీ కారణంగా అతిపెద్ద మార్పులు జరగబోతున్నాయి? జనవరి 20, 21, 24 తేదీల్లో ఏ స్త్రీ మీ జీవితంలోకి రాబోతుంది? ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలో 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. ఈ వీడియోని చివరి వరకు చూడగలిగే ధైర్యం ఉన్నవారు మాత్రమే చూడండి. ఎందుకు అంటే ఈరోజు చెప్పబోయే విషయం వృషభ రాశి వారి జీవితాన్ని పూర్తిగా మార్చేసే శక్తిని కలిగి ఉన్నాయని చెప్పుకోవాలి. జనవరి 20, 21, 23, 24 తేదీల్లో ఈ 4 రోజుల్లోనూ వృషభ రాశి వారికి సాధారణ రోజులు కావు అనే చెప్పుకోవాలి. ఒక స్త్రీ కారణంగా మీ ఆలోచనలు, మీ నిర్ణయాలు, మీ భవిష్యత్ అన్నీ ఒకేసారిగా మారిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. దేవుడు అయితే పంపించే సంకేతాలు ఇవే. అశ్రద్ధ చేస్తే మాత్రం మీ జీవితంలో మరలా రాని అవకాశాలను అయితే కోల్పోతారనే చెప్పుకోవాలి. ఈ 4 రోజుల్లోనూ ఎందుకు ప్రత్యేకత? వృషభ రాశికి అధిపతి శుక్రగ్రహం. ఈ తేదీల్లో శుక్రగ్రహం బలంగా మారుతుంది. స్త్రీ శక్తి ప్రభావం అయితే పెరుగుతుంది అనే చెప్పాలి. గత కర్మలు ఫలితం చూడటం కూడా మొదలవుతుంది అనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీ జీవితంలో ఇప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్న ఒక స్త్రీ ఈరోజు ప్రభావం అయితే చూపుతుంది అనే చెప్పాలి. ఆమె మీ బంధువై ఉండవచ్చు, లేదా మీ స్నేహితురాలై ఉండవచ్చు, మీకు తెలిసిన వారై ఉండవచ్చు, లేక ఇప్పటి వరకు కనిపించని వ్యక్తి కూడా అయి ఉండవచ్చు. ఇది వీడియో చివరిలో అయితే స్పష్టంగా చెబుతాను అనే చెప్పాలి. ఆ స్త్రీ ఎవరు? ఈ స్త్రీ 3 రకాలుగా ఉండే అవకాశం ఉంటుంది. మొదటిది, గతంలో మీకు సహాయం చేసిన స్త్రీ, మీరు మర్చిపోయిన వ్యక్తి, కానీ ఆమె మాత్రం మీ గురించి ఇంకా ఆలోచిస్తుంది అనే చెప్పాలి. జనవరి 20 లేదా 21న ఆమె నుండి ఒక కాల్ లేదా ఒక మెసేజ్ లేదా అనుకోని కలయిక జరిగే సూచన అయితే ఉన్నాయనే చెప్పుకోవాలి. ఆమె మాటలను మీ మనస్సుకు అయితే కుదిపేస్తాయని కూడా చెప్పుకోవచ్చు. రెండవది, ప్రస్తుతం మీకు దగ్గరలో ఉన్న ఒక స్త్రీ అనే చెప్పుకోవాలి. ఇంటి దగ్గరలో లేదా ఆఫీస్లో లేదా పక్కింట్లో ఆమె మీ గురించి ఎక్కువగా గమనిస్తుంది, కానీ బయటకు చెప్పడం లేదు. జనవరి 23న ఆమె నిజమైన ఉద్దేశం అయితే బయటపడుతుందనే చెప్పుకోవాలి. మూడవది, పూర్తిగా అనుకోని స్త్రీ.
ఇది అత్యంత శక్తివంతమైన సంకేతం అనే చెప్పాలి. జనవరి 24న మీ జీవితంలోకి ఒక స్త్రీ అడుగు పెడుతుంది. ఆమె మాట ఒక్కటే మీ భవిష్యత్తు దిశనే మార్చేయగలుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి హెచ్చరిక. ఈ రోజుల్లో మీరు ఒక పెద్ద పొరపాటు చేయబోతున్నారనే చెప్పాలి. ఆ స్త్రీ మాటలను తేలికగా తీసుకోకండి, అహంకారంతో స్పందించకండి, ఇది సాధారణమైనవే అని వదిలేయటం. ఇలా చేస్తే మీ జీవితంలో రావాల్సిన అదృష్టం మీ చేతుల నుంచి జారిపోతుందనే చెప్పుకోవాలి. గుర్తుంచుకోండి, వృషభ రాశి వారికి అవకాశాలు మరల మరలా రాదు అని. డబ్బు, సంబంధాలు, భవిష్యత్. ఈ స్త్రీ కారణంగా మీ జీవితంలో మూడు ప్రధాన మార్పులు అయితే జరుగుతాయనే చెప్పాలి. మొదటిది ఆర్థిక మార్పులు, అప్పులు తగ్గడం, కొత్త ఆదాయ మార్గాలు పెరగటం, స్థిరత్వం రావటం, ముఖ్యంగా జనవరి 23 తర్వాత. రెండవది సంబంధాల్లో మార్పులు, చెడు వ్యక్తులు దూరం అవుతారు, నిజమైన వ్యక్తులు దగ్గరవుతారు, ప్రేమ లేదా వివాహ నిర్ణయాలు రావచ్చు. మూడవది మానసిక మార్పులు, ఇప్పటి వరకు ఉన్న భయాలు ఒక్కసారిగా దూరంగా మారుతుందని కూడా చెప్పుకోవచ్చు. నేను చేయగలను అనే భావన అయితే మీలో మొదలవుతుంది అనే చెప్పాలి. చేయవలసిన దైవ పరిహారం. ఈ 4 రోజుల్లోనూ వృషభ రాశివారు తప్పకుండా చేయవలసింది: శుక్రవారం తెల్ల పువ్వులతో లక్ష్మీదేవిని పూజించాలి. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఒక స్త్రీకి మంచి మనస్సుతో సహాయం చేయాలి. ఇలా చేస్తే ఈ మార్పులు మీకు అనుకూలంగా అయితే మారతాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే అత్యంత కీలకమైన సంకేతం అని కూడా చెప్పుకోవాలి. ఈ వీడియో మీ వరకు రావటం యాదృచ్ఛికం అయితే కాదనే చెప్పుకోవచ్చు. దేవుడు మీకు ఒక చిన్న అవకాశం ఇచ్చాడనే చెప్పాలి. ఆ స్త్రీ మాటలను జాగ్రత్తగా వినండి, తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఈ 4 రోజుల్లోనూ మీ జీవితంలో అయితే ఒక టర్నింగ్ పాయింట్ అనే చెప్పుకోవాలి. ఈ స్త్రీ మిమ్మల్ని పరీక్షించడానికే ఎందుకు వచ్చింది? వృషభ రాశి వారికి దేవుడు ఎప్పుడూ నేరుగా బహుమతులను అయితే ఇవ్వడు అనే చెప్పుకోవాలి. ముందుగా ఒక పరీక్ష పెడతాడు. జనవరి 20 నుంచి 24 మధ్యలో మీ జీవితంలోకి వచ్చే ఈ స్త్రీ మీరు ఎంతవరకు ఓపికగా ఉంటారో, నిజాయితీగా ఉంటారో, అహంకారాన్ని నియంత్రించుకోగలుగుతారో అని చూడడానికి అయితే పంపాడు అనే చెప్పుకోవాలి. గుర్తుంచుకోండి, ఆమె మీకు కోపం తెప్పించే మాటలు చెప్పవచ్చు, కానీ అది ఉద్దేశపూర్వకమే. మీరు శాంతిగా ఉంటే విజయం మీది, ఆవేశంగా ఉంటే నాశనం కూడా ఖాయం అనే చెప్పుకోవాలి. జనవరి 20, 21, 23, 24 రోజుల్లో ఒక్కొక్కటిగా ఎలా ఉండబోతుంది? జనవరి 20 ఈ రోజున మీ మనస్సు చాలా బరువుగా ఉంటుంది. గతం గుర్తుకొస్తుంది, ఒక స్త్రీ గుర్తొస్తుంది, పాత బాధలు మరలా తలెత్తుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజున ఆమెతో వాదనలు చేయకండి. జనవరి 21 ఈ రోజున ఒక రహస్యమైన విషయం బయటపడుతుంది. మీకు నమ్మకం ఉన్న స్త్రీ లేదా మీరు తక్కువగా చూసే స్త్రీ, ఆమె మీ గురించి నిజం చెబుతుంది. జనవరి 23 ఇది అత్యంత ప్రమాదకరమైన రోజు. ఈ రోజున మీరు ఒక నిర్ణయం తీసుకుంటే అది మీ జీవితాన్ని మరో దిశకి తీసుకువెళ్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. తొందరపడి మాత్రం తర్వాత పశ్చాత్తాపడే పరిస్థితులు అయితే వస్తాయని చెప్పుకోవాలి. జనవరి 24 ఈ రోజున దేవుడి ఆశీర్వాదం స్పష్టంగా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవాలి. ఆ స్త్రీ మీకు మద్దతుగా అయితే నిలబడుతుందని కూడా చెప్పుకోవచ్చు, లేదా మీ నుంచి పూర్తిగా దూరం అవుతుంది అనే చెప్పాలి. రెండు మీకు మంచికే అని కూడా చెప్పవచ్చు. ఆ స్త్రీకి మీరు ఏం మాటలు చెప్పాలి? ఈ 4 రోజుల్లోనూ ఆ స్త్రీతో మీరు మాట్లాడినప్పుడు మీరు తప్పకుండా చెప్పవలసిన మాటలు: నేను నిజాయితీగానే ఉన్నాను, దేవుడు నన్ను గెలిచేలా చేస్తాడు అని. ఈ ఒక్క వాక్యం మీ జీవితంలో చాలా పెద్ద మార్పులను అయితే తెస్తుంది అనే చెప్పాలి. చేయకూడని 5 పెద్ద తప్పులు వృషభ రాశివారు ఈ రోజుల్లో చేయకూడనివి: కోపంతో మాటలు అనడం, అనుమానం పెంచుకోవటం, రహస్యాలు బయటకు చెప్పడం, చెడు అలవాట్లు, ఆ స్త్రీని అవమానించడం. ఇవి చేస్తే శుక్రగ్రహం ప్రతికూలంగా అయితే మారుతుందనే చెప్పాలి. ఆ స్త్రీ ఆశీర్వాదం ఎందుకు ముఖ్యం? వృషభ రాశి వారి అదృష్టం స్త్రీ చేతుల్లోనే ఉంటుంది. తల్లి, భార్య, సోదరి లేదా దేవుడు పంపించిన స్త్రీ, ఆమె ఆశీర్వాదం ఉంటేనే ఏ కష్టం మిమ్మల్ని వరకు రాదు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ స్త్రీ ఇచ్చే చివరి సందేశం వృషభ రాశి వారికి దేవుడి సందేశం అని కూడా చెప్పుకోవాలి. ఇది ఈ జనవరి 20, 21, 23, 24 ఈ 4 రోజుల్లోనూ వృషభ రాశి వారి జీవితంలోకి వచ్చే ఈ స్త్రీ మీకు నేరుగా అయితే సహాయం చేయడానికి రాలేదనే చెప్పుకోవాలి. ఆమె ఒక సంకేతాన్ని ఇవ్వడానికి వస్తుందని కూడా చెప్పవచ్చు. ఆ సంకేతం ఒక మాటలోను, ఒక చూపులోను లేదా ఒక చిన్న సహాయంగా మీ ముందుకైతే కనిపిస్తుందనే చెప్పాలి. చాలామంది వృషభ రాశి వారు ఈ సంకేతాలను గుర్తించలేరు, అదృష్టాలను అయితే కోల్పోతారనే చెప్పాలి. ఆ స్త్రీ మీకు ఇలా అనవచ్చు: నీ నిర్ణయం నీ చేతుల్లోనే ఉంది, లేదా ఇప్పుడు మారకపోతే మరలా అవకాశం రాదు అని. ఈ మాటలు సాధారణంగా అనిపించవచ్చు, కానీ ఇవి దేవుడు పంపించిన హెచ్చరికలు అని కూడా చెప్పుకోవచ్చు. ఆమె మాటలను మధ్యలోనే ఆపకండి. ఆమె చెప్పిన విషయాలను తేలికగా తీసుకోకండి. కోపంతో స్పందించకండి. మీరు శాంతిగా వింటే ఆమె మీ దారిలోకి అయితే కొత్త దిశను, కొత్త అవకాశాలను, కొత్త జీవితాన్ని అయితే ఇస్తుందని కూడా చెప్పవచ్చు. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృషభ రాశి వారికి జనవరి 20, 21, 23, 24 తేదీల్లో ఏ స్త్రీ కారణంగా అతిపెద్ద మార్పులు జరగబోతున్నాయో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.